నేను యూట్యూబ్ పెట్టిన కానించి అసలు వెస్టర్న్ వేర్లో మీరు నన్ను చాలా తక్కువగా చూసుంటారు. నేను కూడా ఎక్కువగా వేసుకోను కూడా వేసుకోలేదు. బట్ ఈ western wear get ready with me first time post చేసేసరికి ఎంత మంది కామెంట్స్ పెట్టారో అండ్ చాలా మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. దానివల్ల నాకు ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది అండ్ ప్రెజెంటబుల్గా స్క్రీన్ మీద కనిపిస్తున్నా అనే ఒక చిన్న నమ్మకం కూడా వచ్చింది. షూర్లీ ఇలాంటి గెట్ రెడీ విత్ మీ చేస్తాను. మా బ్యాచ్లో ఒక తంది ట్రాన్స్ఫర్ అయిపోతుంది, వెళ్ళిపోతున్నారని గిఫ్ట్ అండ్ డిన్నర్ ప్లాన్ చేసుకున్నాము. సో మెయిన్ సిటీకే వచ్చేసాము. బ్రాండెడ్ షూస్ గిఫ్ట్ అయితే ఇచ్చాము. సో ఇక్కడ మిర్రర్ దగ్గర యుక్తిక చేసిన యాషాలు మామూలుగా కాదు. చాలాసేపు ఎంగేజ్ అయ్యి చాలాసేపు ఆడుకుంది. కొన్ని వీడియో కోసం చేస్తారని అంటారు కదా, ఇదే వీడియోలో నేను యుక్తికని ఎత్తుకోవడం చూసారు కదా, అది వీడియో కోసం మాత్రమే. నేను అస్సలు ఎక్కువగా యుక్తికని ఎత్తుకోను, ఎత్తుకోలేను కూడా. నాకు చాలా ఇదిగా అనిపిస్తుంది దాన్ని ఎత్తుకోవడానికి. మీరు అలాగేనా? కామెంట్ చేయండి. బాయ్.